बोन जरूल रमी मनो यू फस्ट चार मिलंदे बोन तागे पैसा अॼु क ఇది మన ధర్మం ఇది మన సంస్కృతి మన ధర్మాన్ని మన సంస్కృతిని కాపాడే బాధ్యత మన అందరూ ముందు కదా లేదా మనం ఎందుకు కదా మన సంస్కృతిని కాపాడే మన అందరి బాధ్యత కానీ కొంతమంది మన ధర్మాన్ని మన సంస్కృతిని మన బోనాలు పండుగకి తాగే పండుగ అని ఆ విధంగా ప్రజెంట్ చేస్తున్నాడు కాదు బోనాలంటే మనం అమ్మవారికి ముక్కుంటాం మనం పూజ చేస్తాం పూజ చేస్తామంటే మళ్ళీ సంవత్సరం వర్షం బాగా పడాలి పొలాలు మంచి ఉండాలి అదేవిధంగా ఇట్లాంటి కూడా రోజు రాకూడదు అని మనం అమ్మవారికి పూజ చేస్తాం అదేవిధంగా బోనాలు పండుగలోనే చాలా గుడి కాడ మనము మేకలు కూడా గౌరవం కూడా చూస్తాం మేడం మనము గౌరవం కూడా చూస్తాం కానీ దురోదశం ఏంటంటే చాలా వరకు కోయోళ్ళు ఎవరు ఉంటారు చాలా మంది ముస్లిం వాళ్ళని చూస్తున్నారు కోయోళ్ళు కోహ్లీ అది చాలా తప్పు ఎందుకంటే మన చాలా వరకు మన హిందూ హిందువులు కూడా ఉన్నారు వాళ్ళకి పిలిపించి కోయిపోయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే ముస్లింలతో కోర్పిస్తే వాళ్ళు ఆయన కోసే ముందు ఒక స్లోగన్ అయినా తీసుకున్నారు ఆయన నోట్లో ఆయన శ్లోకం ఏ తీసుకుంటే ఈ మేక నేను అల్లా తీర్పిస్తున్నా ఈ మేక ఈ గొర్రె నేను అల్లా తీపిస్తున్నా అని కోస్తలైనా అది ఎంగిలైందా లేదా ఎంగిల్ అయిపోయింది కదా అదే ఎంగిలైనా మనం అమ్మవారికి తీర్పిస్తామా ఎక్కం కదా అందుకోసం మరి చిన్న నాలెడ్జ్ కానీ తన పెద్ద మాట మన అమ్మవారికి ఎంగిల్ ఏంటి పరిస్థితుల్లో ఎక్కియదు మన హిందువులకి పిలవాలే మన హిందూ కోయలు జయ మాతాదీ అని కోరుతున్నాయి ఫలాలుని మనము బ్యాండ్ చేయాలి మన హిందువులతోనే మనం పూజ కానీ ఈ మేకలు కానీ గొడవలు కానీ వాళ్ళతోనే కోయాలని నేను అందరికీ దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను జయ మాతా